Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So normal delivery అయ్యే అవకాశం కనుక మీకు ఉంటే నెల రోజుల ముందు నుంచే మీ బాడీలో కొన్ని సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళి మీరు కనుక నార్మల్ డెలివరీ అయ్యే అవకాశం ఉంటే మీకు నెల రోజుల ముందు నుంచే మీ బాడీలో కొన్ని సిమ్టమ్స్ అయితే కనబడుతూ ఉంటాయి. సో అవి ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా బేబీ కిందికి డ్రాప్ అవడం. సో ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే దాదాపుగా ముప్పై ఆరు వారాలు ముప్పై ఏడు వారాలలో బేబీ కిందికి జారి సెఫాలిక్లోకి వచ్చేస్తుంది అన్నమాట. సో అంటే మనకి పెల్విక్ క్యావిటీలో తల వచ్చేసి ఫిక్స్ అవుతుందన్నమాట. సో తల అనేది సెఫాలిక్ పొజిషన్కి వెళ్ళినప్పుడు మన బాడీలో ఏంటంటే సో మనకి అప్పటి వరకు పొట్ట టైట్గా ఉన్నప్పుడు సో సెఫాలిక్ వెళ్ళినప్పుడు కొంచెం ఫ్రీగా అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కొంచెం ఇంతకు ముందులా గట్టిగా అదంతా కాకుండా కొంచెం లూజ్ లూజ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఇంతకు ముందు మీకు ఫుడ్ తినేటప్పుడు ఇబ్బందిగా అనిపించిన, ఆయాసం అనిపించిన అదంతా కూడా కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఏంటంటే మనకి బేబీ కిందికి జారడం వల్ల. అలాగే మనకి ఇప్పుడు కిందికి జారి బేబీ తల సెఫాలిక్లో ఫిక్స్ అయింది కాబట్టి ఇప్పుడు ఏంటంటే పెల్విక్ నొప్పి కానీ కొంచెం నడకలో ఇబ్బంది కానీ ఇలాంటివి అయితే అవుతూ ఉంటాయి అన్నమాట బేబీ కిందికి జారినప్పుడు. అలాగే బ్యాక్ పెయిన్ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది అన్నమాట. సో ఇన్ని రోజుల ముందు నుంచే బ్యాక్ పెయిన్ ఎందుకు వస్తుంది అంటే మనకి బేబీ వెయిట్ అనేది ఉండడం వల్ల, అలాగే బేబీ తల కిందికి జారి మనకి ఆ యొక్క పెల్విక్ మజిల్స్ పైన నడుము పైన బాగా ప్రెజర్ తీసుకురావడం వల్ల మనకి ఈ బ్యాక్ పెయిన్ కూడా ఎక్కువగా వస్తూ ఉంటుంది అనమాట. సో కొంతమందికి వెజినా పెయిన్ అలాగే పొత్తి కడుపులో నొప్పి కూడా వస్తూ ఉంటుంది. సో ఈ పొత్తి కడుపులో నొప్పి రావడం వల్ల కొంతమంది సో డెలివరీ పెయిన్స్ ఏమో అనుకుంటూ ఉంటారు. అంటే నైన్ మంత్స్ పడినాక డెలివరీ పెయిన్స్ ఏమో అనుకుంటుంటారు. సో డెలివరీ పెయిన్స్ కాదు, అంటే మనకి డెలివరీ పెయిన్స్ ఒకసారి స్టార్ట్ అయింది అంటే ఇంకా ఆగదే ఆగేది ఉండదు అనమాట, ఇంకా వస్తూనే ఉంటాయి. బట్ ఫాస్ట్ పెయిన్స్ అయితే తగ్గిపోతూ ఉంటాయి. సో ఏంటంటే పొట్ట టైట్ అవ్వడం, లూజ్ అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది అన్నమాట. సో మనకి ఇది ఏంటి, ఇవన్నీ కూడా నార్మల్ డెలివరీ సిమ్టమ్స్. అలాగే సో వైట్ డిశ్చార్జ్ కూడా అవుతూ ఉంటుందన్నమాట. మెయిన్గా చూసుకోవాల్సిన సిమ్టమ్స్. అలాగే వెజినా పెయిన్ అన్నమాట. సో వెజినా పెయిన్ ఏంటంటే మనకి బేబీ కిందికి డ్రాప్ అవడం వల్ల ఆ యొక్క సర్విక్స్ పైన కానీ వెజినా పైన కానీ చాలా ఎక్కువగా ప్రెజర్ తీసుకురావడం వల్ల వెజినాలో నొప్పి రావడం, చులుకు చులుకు అన్నట్టుగా అనిపించడం, పొత్తి కడుపులో నొప్పి రావడం ఇవన్నీ అయితే జరుగుతూ ఉంటాయి. ఇక మరొక సిమ్టమ్ వచ్చేసి ఏంటి అంటే సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వడం అనమాట. సో మన thirty six weeks thirty seven వీక్స్లలోనే మనకి సర్వికల్ లెంత్ అనేది ఎంత ఉందని చూసుకోవాలి. ఒకవేళ మీకు ఆ సెకండ్ ట్రైమిస్టర్లో లెంత్ అనేది నార్మల్గా ఉండి సో డెలివరీ టైం దగ్గర పడుతుంటే ఈ లెంత్ అనేది తగ్గుతూ రావాలి. సో ఈ మందం అనేది తగ్గితేనే మనకి సర్విక్స్ అనేది ఓపెన్ అయ్యి నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుంది అన్నమాట. సో ఈ సర్వికల్ లెంత్ తగ్గుతుంది అని మీకు ఒకవేళ డాక్టర్ చెప్తే డెఫినెట్లీ మీకు నార్మల్ డెలివరీ అవకాశం అనేది ఉంది అని అర్థం అన్నమాట. సో ఈ నైన్ మంత్స్ పడినాక సో నెల రోజుల ముందు నుంచి ఈ సిమ్టమ్స్ అయితే ఉంటాయి. వీటితో పాటు మీరు రెస్ట్ అనేది ఎక్కువగా తీసుకోకుండా, ఎందుకంటే ఈ టైంలో నీరసం అనేది ఎక్కువగా ఉంటుంది. సో నీరసం నీరసం వల్ల ఎవరు ఎలాంటి ఎక్సర్సైజ్ చేయరు. సో అందుకనే ఆ డెలివరీ అనేది కాలేరన్నమాట. అందుకనే మీరు సర్విక్స్ అనేది ఓపెన్ అవ్వడానికి మీరు డెఫినెట్లీ ఎక్సర్సైజ్లు అయితే చేయాలి. సో మంచి ఫుడ్ తీసుకో, మంచి డైట్ మెయింటైన్ చేస్తూ, అలాగే కొన్ని ఎక్సర్సైజులు చేస్తూ, వాకింగ్ చేస్తూ, ఇంట్లో పనులు చేస్తూ మెంటల్ ప్రిపరేషన్ అనేది ఉంటే మీకు నార్మల్ డెలివరీ అనేది ఈజీగా అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.